మనము దేవుణ్ణి ప్రేమించామనుకోండి, మనం చాలా ఉత్సాహంగా ఇవ్వగలుగుతాం. అప్పుడు ఆయన ప్రేమ కూడా మనకు వస్తుంది. ఇది ఒక రెసిప్రోకల్ సిస్టమ్. అంటే ఒక బంతి ఎలాగైతే కొడితే తిరిగి వస్తుందో, ప్రేమ అనేటువంటిది కూడా ఏమిటి అంటే ఒకవైపు నుంచి వెళ్తే రెండో వైపు నుంచి వస్తుంది. ఏదో ఒక వైపు నుంచి ప్రారంభం అవ్వాలి. ఇప్పుడు దేవుడు కూడా ఏమంటున్నాడంటే ఉత్సాహంగా మనల్ని ఇవ్వమంటున్నాడు. ఎక్కడి నుంచి ఉత్సాహం వస్తుందంటే ప్రేమ లేకపోతే ఉత్సాహం రాదు. ఆయన మనల్ని ప్రేమించటం మాత్రమే కాదు, మనం కూడా ఆయన్ని ప్రేమించాలి. ప్రేమ అనేటువంటిది ఎప్పుడు కూడా ఎందులో మనం వ్యక్తపరచగలము అంటే మనం ఇవ్వటంలో, మన త్యాగంలో ప్రేమ ఎప్పుడు కూడా వ్యక్తపరచగలం. నాకు ప్రేమ ఉంది, నాకు ప్రేమ ఉంది, నాకు ప్రేమ ఉంది అని నోటి మాటలతో చెప్తే కాదు. దేవుని ప్రేమ ఎట్లా వ్యక్తపరిచాడంటే ఆయన కుమారుణ్ణి ఇచ్చాడు. క్రీస్తు ప్రేమ ఎట్లా వ్యక్తపరిచాడంటే ఆయన తన ప్రాణాన్ని ఇచ్చాడు. మన ప్రేమ ఎట్లా వ్యక్తపరచాలి అంటే ప్రేమ ఎప్పుడు కూడా ఇవ్వటం ద్వారా వ్యక్తపరచాలి. కాబట్టి మనం కనుక ఉత్సాహంగా ఇచ్చినట్లయితే మనము దేవుని యెడల మనకున్నటువంటి ప్రేమను మనం వ్యక్తపరుస్తాం. అంతేకాదు దేవుడు కూడా మనల్ని ప్రేమిస్తాడు.